గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా గుడికి వస్తారు. ఇక శివ శివయ్య దగ్గరకు వచ్చి వాళ్ళైతే అర్చన చేయించుకుంటారు. అలా వాళ్ళిద్దరూ అర్చన చేయించుకున్నాక పంతులు గారు వచ్చి హారతి ఇస్తారు. ఇక గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా హారతి తీసుకుంటారు. ఇంతలో పంతులు గారు లోపలికి వెళ్ళి ప్రసాదం తీసుకువచ్చి ఇస్తారు. ఇక గంగా చేతులు చాపితే గంగాధర్ని కూడా పిలిచి రండి ఇద్దరు కూడా కలిసి తీసుకోండి అని చెప్పి పంతులు గారు అంటారు. దాంతో అక్కడ ఉన్న గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా కలిసి ఆ పంతులు గారు ఇచ్చిన ప్రసాదాన్ని అయితే తీసుకుంటారు. అలా గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా కలిసి దేవుడు దర్శనం చేసుకొని వాళ్ళైతే ప్రసాదం తీసుకుని అక్కడి నుండి వస్తూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ కూడా వస్తూ ఉంటే అది చూసి గంగ అయితే చాలా సంతోషిస్తుంది. మన ఇద్దరం కానీ కలిసి ఉంటే రోజు ఇలాంటి ఎన్ గుళ్ళు ఎన్నో తిరిగే వాళ్ళము అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా అలా నడుచుకొని వస్తూ బయటకు వస్తారు. బయటకు వచ్చాక అక్కడ ఉన్న పూల ఆమె ఇలా అంటూ ఉంటుంది, బాబు పువ్వులు తీసుకో బాబు అని చెప్పి అంటుంది. దాంతో గంగాధర్ అయితే లేదు నాకు పూలు అవసరం లేదు అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న పూల ఆమె ఇలా అంటూ ఉంటుంది, ఏంటి బాబు మీ ఆవిడ కోసం పువ్వులు తీసుకోమంటే తీసుకోనంటావేంటి, అమ్మాయి ముడుచుకుంటుంది కదా చక్కగా తీసుకో బాబు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న గంగ అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక గంగాధర్ అయితే ఏం చేయాలో తెలియక తనైతే అక్కడే మౌనంగా నిలబడి ఉంటాడు. అది చూసి ఆ పూల అమ్మ అయితే ఇదిగో బాబు తీసుకొని అమ్మాయి తలలో పెట్టు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉండిపోతారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.